శ్రీవారికి ధరించే స్వర్ణమాల పన్నెండు కిలోల బరువుతో కూడుకున్నది. దీనిని స్వామివారికి అలంకరించేందుకు ముగ్గురు పండితుల అవసరమట. ఆలయంలోని నీలపు వజ్రం ప్రపంచంలో ఎక్కడా లేదని పురోహితులు చెబుతున్నారు. దీని విలువ మాత్రమే లక్ష కోట్లు. రాజేంద్ర చోళుడు, కృష్ణదేవరాయలు పలు ఆభరణాలను స్వామివారికి కానుకగా సమర్పించారు. ఆజానుబాహుడైన శ్రీవారు విలువలేని ఆభరణాలు ధరించిన నిరాయుధ పాణిగా కలియుగ ప్రత్యక్ష దైవంగా భక్తులకు దర్శనమిస్తున్నాడు. శ్రీవారి మూల విరాట్టు నూట పది డిగ్రీల ఉష్ణోగ్రతతో ఉంటుందట. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం మూల విరాట్టు ఎంత డిగ్రీల ఉష్ణోగ్రతతో ఉంటుందో తెలుసా? స్వామివారి విగ్రహం ఎప్పుడూ నూట పది డిగ్రీల ఉష్ణోగ్రతను కలిగి ఉంటుంది. తిరుమల కొండ మూడు వేల అడుగుల ఎత్తు కలది. తిరుమల కొండ ఎప్పుడు చలితో కూడిన ప్రదేశం. తెల్లవారుజామున నాలుగున్నర గంటలకు చల్లటి నీరు, పాలు, సుగంధ ద్రవ్యాలతో శ్రీవారికి అభిషేకం చేస్తారు. పట్టు పీతాంబరంతో శ్రీవారి మూల విరాటను సుతిమెత్తగా తుడుస్తారు. గురువారం అభిషేకానికి ముందు వెంకన్న ఆభరణాలు తీసేస్తారు. ఆ ఆభరణాలన్నీ వేడిగా ఉంటాయని పురోహితులు అంటున్నారు. మూల విరాట్ ఎప్పుడు నూట పది డిగ్రీల ఉష్ణోగ్రతను కలిగి ఉండటమే ఇందుకు కారణమని చెబుతున్నారు. శ్రీవారి ఆలయంలో ప్రతి ఒక్కటి అద్భుతమే. హుండీ, అభిషేకాలు, పూజా గదులు ఇందులో ప్రత్యేకమైనవి. శ్రీవారి వంటపోటు చాలా పెద్దది. శ్రీవారి ప్రసాదం పొంగలి, పెరుగన్నం, పులిహార, పోలి, అప్పం, వడ, జంతికలు, జిలేబీ, లడ్డు, పాయసం, దోశ, రవ్వ కేసరి, బాదం కేసరి, జీడిపప్పు కేసరిలను ప్రతిరోజు తయారు చేస్తారు. అయితే శ్రీవారికి ప్రతిరోజు కొత్త మట్టి పాత్రలో పెరుగన్నం మాత్రమే నైవేద్యంగా సమర్పిస్తారు. స్వామివారి గర్భగుడిలో పెరుగన్నం మినహా ఏది నైవేద్యంగా లోపలికి పోదు. స్వామివారికి నైవేద్యంగా ప్రసాదించే పెరుగన్నం మాత్రం భక్తునికి ప్రసాదంగా లభిస్తే అది మహాభాగ్యం అని పురోహితులు అంటున్నారు. ఇక స్వామివారి వస్త్రాల సంగతికి వస్తే స్వామివారికి ధరించే పీతాంబరం ఇరవై ఒకటి అడుగుల పొడవు, ఆరు కిలోల బరువును కలిగి ఉంటుంది. శ్రీవారికి శుక్రవారం బిల్వ దళాలతో అర్చన చేస్తారు. పండుగ నెల అంతటా బిల్వ దళాలని స్వామివారికి సమర్పిస్తారు. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద అని కామెంట్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye, take care.